కార్యాలయం రాచకొండ, సైబరాబాద్, హైదరాబాద్, వికారాబాద్, సంగారెడ్డి మరియు నిజామాబాద్ కమిషనరేట్ పరిధిలో పార్కింగ్ చేసిన బైక్లను చోరీలకి పాల్పడుతున్న ముగ్గురు నిందితుల్లో ఇద్దరిని చైతన్యపురి పోలీసులు అరెస్ట్ చేసి నిందితుల వద్ద నుంచి నలభై ఆరు లక్షల విలువైన బైక్స్ ని స్వాధీనం చేసుకున్నట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు మీడియాకి వివరాలు వెల్లడించారు. సిపి సుధీర్ బాబు ముప్పై మోటార్ బైక్లని వివిధ కమిషనరేట్ పరిధిలో చోరీ జరిగిన బైక్లను కేసును ట్రేస్ చేసి ముగ్గురిని అరెస్ట్ చేశాం. నిందితులు షేక్ ఏసీ మెకానిక్, ఇద్దరు ఇమ్రాన్లకు ఆటో డ్రైవర్లు ఉన్నారు. దీనిలో ఒక ఇమ్రాన్ పరారీలో ఉన్నాడు. చెడు వ్యసనాల కోసం చోరీలు చేస్తున్నాడు. పార్క్ చేసిన బైక్లను నకిలీ తాళాలు లేదా ఇతర టెక్నికల్ ద్వారా చోరీ చేస్తారు. చోరీ చేసిన వాహనాలను తక్కువ రేటుకి నారాయణపేటలో అమ్ముతారు. నాగోల్లోని వెహికల్ చెకింగ్ లో పట్టుకున్నాము. చెడు అలవాట్లకు బానిసై పెద్ద నేరాలకి పాల్పడే అవకాశం ఉంది కాబట్టి పట్టుకుని రిమాండ్కు తరలిస్తున్నాము. గతంలో జీడిమెట్లలో అరెస్ట్ అయ్యారు ఈ నిందితులు. అరెస్ట్ అయిన సంవత్సరం తర్వాత మళ్లీ చోరీలు చేస్తున్నారు ఈ నిందితులు. గ్రామీణ వాతావరణంలో పది నుంచి ఇరవై వేలకే ఈ బైక్లను అమ్ముతున్నారు.
Bad habits they are addicted. దానికోసం ఎక్కువ మనీ కావాలి, ఎక్కువగా డబ్బులు కావాలంటే ఈజీ మనీ కోసం ఇట్లా దొంగతనం చేయడం మొదలుపెట్టారు. ఇంతకుముందు కూడా జీడిమెట్లలో కూడా వీళ్ళు అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయ్యి రిమాండ్ చేయడం జరిగింది ఒకతను. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇలా దొంగతనాలు ఎక్కడైతే పార్క్ చేసిన బైక్స్ ఉంటాయో, అందులో రాయల్ ఎన్ఫీల్డ్ ఉన్నాయి, స్ప్లెండర్ వెహికల్స్ ఉన్నాయి, స్కూటీ ఉన్నాయి, అన్ని రకాల వెహికల్స్ ఉన్నాయి. ఆ, అక్కడ వెళ్ళిన తర్వాత ఫాల్స్ కీతో కానీ వాళ్ళు డిఫరెంట్ టెక్నిక్స్ యూజ్ చేసి దాన్ని ప్రెషర్ అప్లికేషన్ ద్వారా దాన్ని కీ ఓపెన్ చేసుకొని ఏ, వాళ్ళు వీటి చాలా తక్కువ రేటుకు నారాయణపేట డిస్టిక్లో చాలా మందికి ఆ, అమ్మడం జరిగింది. ఆ, వీటిని మనము వీళ్ళు చేసిన తర్వాత మళ్ళీ దొంగతనం చేయాలని వచ్చేసి మన ఇక్కడ వచ్చినప్పుడు నాగోల్ ఏరియాలో మన మున్సిపల్ పోలీసింగ్లో వెహికల్ చెకింగ్ చేసే సందర్భంగా వీళ్ళు పట్టుకోవడం జరిగింది. ఇంకా ఎక్కువ వెహికల్స్ అమ్మాలి అని దొంగతనం చేశానని ఒక ప్లాన్తో వచ్చినప్పుడు ఆ, మా ఇక్కడ ఉన్నటువంటి ఆ, విక్- ఆ, Vikram Reddy S I, D S I and then Guruswamy D I, వీళ్ళతో టీమ్ శ్రీశైలం, అనిల్, ఆ, ఇద్దరు కానిస్టేబుల్ ఆఫీసర్స్ వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ, దీనివల్ల అంటే ఆ, ఇట్లా వైరస్కు, చెడు అలవాట్లకు ఆ, బానిస అయినప్పుడు వాళ్ళు ఇంకా పెద్ద నేరాల్లో ఇరుక్కుంటారనే ఒక విధానం మనకు తెలిసిందే. దానికి వీళ్ళు నిదర్శనం. ఆ, దాని తర్వాత ఇటువంటి బైక్ దొంగతనాలు చేయడం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు ఇంకా బిగ్గర్ క్రిమినల్స్ గా మారడానికి అవకాశాన్ని మనం వీళ్ళు పట్టుకోవడం మూలంగా అరికట్టడం జరిగింది. ఆ, వీళ్ళకు ఆ, మేము ఇంకా పాత హిస్టరీ ఇంకా ఒకరిది.